హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Shabana Venkat vlogs. Today vlog ఏంటంటారా, ఫంక్షన్ అండి. సండే అయితే మేము ఫంక్షన్కి వెళ్ళాము. ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఎవరిది అనుకుంటున్నారా? మా మావయ్య గారి అన్నయ్య మనవరాలదనమాట. అంటే వాళ్ళ కూతురు మనవరాలు, అర్థమైందా? మా ఆడపడుచు మనవరాలు ఫంక్షన్ అనమాట గోరంట్లలో. మా మావయ్య చుట్టాలంతా గోరంట్లోనే ఉంటారు. మా మావయ్య అంటే ఎవరు అనుకుంటున్నారా? మా డా మా హస్బెండ్ వాళ్ళ డాడీ అనమాట. సో ఇదైతే ఫంక్షన్ ఇల్లు. మేమైతే సండే మధ్యాహ్నం నుంచే వెళ్ళిపోయాము. వాళ్ళైతే సాటర్డేనే రమ్మన్నారు. మోని పాపకు స్కూల్ ఉంది కదా అని ఇంకా సాటర్డే వెళ్ళలేదు. సండే మధ్యాహ్నం నుంచి అయితే వెళ్ళాము. ఫంక్షన్ అయితే హడావుడి అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అన్ని అరేంజ్మెంట్స్ అయితే జరుగుతున్నాయి. మేము వెళ్ళేసరికి ఇంకా టిఫిన్ అవి చేసేసి మేము రెడీ రెడీ అవ్వడానికి బయలుదేరుతున్నాము. ఇక్కడ ఫంక్షన్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. బాగా హుషారుగా ఉంటుందన్నమాట. బాగా చేస్తారు. ప్రతి ఫంక్షన్కి అయితే మమ్మల్ని పిలుస్తూ ఉంటారు. మేము తప్పకుండా వెళ్తాము. ఇదైతే మాకు మెయిన్ ఫంక్షన్స్ కదా. మా మావయ్య తరపు అంటే మాకు మెయినే కదా. సో అత్తయ్య వాళ్ళ మొత్తం మొక్కపాడు, మావయ్య వాళ్ళు మొత్తం గోరంట్ల అనమాట. ఇదైతే మా ఆడపడుచు, నేను, మా ఆడపడుచు కూతురు ఇలా అయితే రెడీ అయిపోయాము. ఇంకా చూడండి, ఇంకా ఎంట్రీల మీద ఎంట్రీలు అనమాట. పెళ్లి కూతురు ఎంట్రీ అనమాట. ముహూర్తం ఏడింటికి పెళ్లి కూతుర్ని ఏడింటికి తెచ్చి కూర్చోమని చెప్పారు పంతులు గారు. సో పెళ్లి కూతుర్ని తీసుకొస్తున్నారు వాళ్ళ మమ్మీ డాడీ, వాళ్ళ పెద్దమ్మ పెదనాన్న. పెళ్లి కూతురు పేరు నందిని, సాఫ్ట్వేర్ ఇంజనీర్. పెళ్లి కొడుకు పేరు పవన్, తను సీఏ చేసి తను కూడా జాబ్ చేస్తున్నాడు. ఇద్దరు హైదరా హైదరాబాద్లోనే అనమాట. బ్లూ శారీ కట్టుకున్నారు చూసారా, ఆవిడ పెద్దమ్మ. ఇంకా బ్లూ శారీ కట్టుకున్నారు, కొంచెం హైట్గా ఉన్నారు చూసారా, వాళ్ళ మమ్మీ అనమాట. సో ఇంకా పెళ్లి కూతురుని తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు. టైం అయింది కదా, ముహూర్తం టైంకి పూజ స్టార్ట్ చేయాలని పంతులు గారు పిలుస్తుంటే ఇంకా హడావుడిగా తీసుకొచ్చేసారు. బాగా లేట్ అయిపోయిందండి. అంటే పూజ కరెక్ట్ టైంకి స్టార్ట్ అయింది కానీ ఇంకా పెళ్లి కూతురు రెడీ అవ్వడం అది ఇది కొంచెం లేటే కదా. మా ఆడపిల్ల రెడీ అవ్వడమే లేట్. ఎంట్రీస్, ఫ్లవర్స్ అవి అయితే చాలా బాగా అరేంజ్మెంట్ చేశారు. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూడండి, పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, పెళ్లి కూతురు పక్కన ఉంది వాళ్ళ మమ్మీ, అటు పక్కన ఉంది వాళ్ళ పెద్దమ్మ అనమాట. ఇంకా పూ తర్వాత వాళ్ళ అత్తయ్య మావయ్య బట్టలు పెడతారు కదా, వాళ్ళైతే వాళ్ళ అత్తయ్య మావయ్య కాదు, మా ఆడపడుచు వాళ్ళ కూతురు హస్బెండ్ చనిపోతే ఇంకా వాళ్ళ తోడికోడలు వాళ్ళ హస్బెండ్ చేస్తున్నారనమాట పూజ.
సో ఇలా అయితే పూజ అయితే జరిగిపోయింది. నెక్స్ట్ అయితే నేను మా ఆడపడుచు అలా కూర్చున్నాము. మా పాప అయితే బాగా ఏడిపిస్తుంది ఫ్రెండ్స్ ఈసారి, ఎందుకో మరి బాగా చిరాకు చిరాకుగా అనిపించింది. సో అందుకే హడావుడిగా రెడీ అయ్యి వచ్చానమాట. ఇక నెక్స్ట్ పెళ్లి కొడుకు ఎంట్రీ అనమాట. పెళ్లి కొడుకు అయితే చాలా బాగుంటాడండి, చాలా జోగియల్ పర్సన్. నాకైతే నాతో అయితే చాలా బాగుంటాడు. మా ఇంటికి ఒకసారి వచ్చినప్పుడు నేను పకోడీలు చేసి ఇస్తే అవి అంట చాలా బాగా నచ్చినాయి అంట. అక్క ఇంకోసారి చెయ్యి, అక్క ఇంకోసారి చేయని నేను పాప చాలాసార్లు అడిగాడు. ఈసారి నెక్స్ట్ టైం తప్పకుండా చేసుకొని తీసుకెళ్ళాలి. పెళ్లి మండపం మీద కూడా, స్టేజ్ మీద కూడా అడిగారు, అక్క నాకు పకోడీలు ఎందుకు చేయట్లేదు, తీసుకురాలేదు అక్క అని. సో నెక్స్ట్ అయితే ఇలా దాండియా అయితే ప్రిపేర్ చేశారు. నేను ట్రై చేశాను ఫ్రెండ్స్, నాకైతే అంత రాదు, నేను ఫస్ట్ టైం దాండియా ఆడ్డాను అనమాట. సో మా వారు అన్నారు ఏం కాదులే ట్రై చేయన్నారు. సో ఇలా పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఎంట్రీ అయినప్పుడు ఇలా దాండియా సెట్టింగ్ అయితే పెట్టారు, చాలా బాగుంది. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. ఇంకా పెళ్ళికొడుకు ఫస్ట్ ఫోటోషూట్ అయితే తీస్తున్నాను చూడండి. ఈ ఫొటోస్తోనే సగం టైం లేట్ అయిపోద్దేమో అనిపించింది నాకైతే. ఇంక చూడండి మా పాప అప్పుడు దాకా ఏడ్చి ఏడ్చి ఇంకా అప్పుడు ఇంకా సాంగ్స్ స్టార్ట్ చేస్తే డీజే పెట్టారు. పెడితే ఇంక దాంతో కొంచెం ఎంజాయ్ చేస్తూ కొంచెం లేస్తూ ఉంది. ఎందుకు ఆ రోజు బాగా క్రాంకీగా ఉందన్నమాట. ఇక నెక్స్ట్ ఇద్దరు పెళ్లి బట్టలు ముహూర్తం బట్టలు మార్చుకొని ఇంకా ఎంగేజ్మెంట్ బట్టల్లో అయితే ఇవి చేంజ్ చేశారు. చూడండి ఎంత బాగుందో కదా పేరు, నా దిష్టి తగిలేటట్టుంది. ఇద్దరు చాలా బాగున్నారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారన్నమాట. ఇంకా వీళ్ళిద్దరిని స్టేజ్ మీద తీసుకెళ్తున్నాము. ఆ గ్రీన్ శారీలో ఉన్నారు కదా పక్కన, తనైతే పెళ్లి కొడుకు వాళ్ళ అక్క అనమాట. తను సాఫ్ట్వేర్ ఇంజనీర్ హైదరాబాద్. చూడండి ఇలా అయితే ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా పాప అయితే ఆ బెలూన్స్ కావాలి ఈ బెలూన్స్ కావాలి అని బాగా ఏడిపిస్తూనే ఉంది నన్ను. బాగా ఇబ్బంది పట్టింది ఈ ఫంక్షన్ అయితే. ఇక్కడైతే చూడండి ఎంత బాగా చేశారో. నేను కనిపిస్తున్నానా ఫ్రెండ్స్? నాకైతే వచ్చి రాని స్టెప్పులతో ఏదో వేస్తున్నాను అనమాట, కానీ బాగా ఎంజాయ్ చేశాను. ఇక్కడ ఇంకా చాలా సెట్టింగ్స్ ఉన్నాయి. మా వారైతే ఫోన్ ఇంపార్టెంట్ ఫోన్ వచ్చిందని మిస్ చేశారు. ఫ్లవర్స్ ఓపెన్ అయ్యే సెట్టింగ్ పెట్టారు. ఫ్లవర్స్ అదే అంటారు కదా, ఫ్లవర్స్తో వర్షంలా పడే సెట్టింగ్ చాలా పెట్టారనమాట. బట్ అవన్నీ మిస్ చేశాను వీడియోలో. చూడండి నాకైతే ఏదో వేస్తున్నానంటే వేస్తున్నాను, జస్ట్ నలుగురితో బాగా ఎంజాయ్ చేయాలి కదా, అలా అయితే ఎంజాయ్ చేశాను. ఇదైతే హైలైట్ అనమాట ఎంగేజ్మెంట్ ఫంక్షన్. చూడండి ఎంత బాగా చేశారో, చాలా బాగుంది కదా సెట్టింగ్. అన్నీ చక్కగా నీట్గా కుదిరినాయి. ఫుడ్ కూడా చాలా బాగా కుదిరిందనమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది కదా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేత కూడా దాండియా ఆడించారు. వాళ్ళైతే సిగ్గుపడుతున్నారు. లేదు కొంచెం ఆడండి, ఫస్ట్ అయితే ఆడమంటే ఆడమన్నారు. లేదులేమ్మా ఆడండి అంటే ఇంకా ట్రై చేశారు. ఆ ఫొటోస్కి ఫోజులు ఇవ్వాలో దాండియా ఆడాలో అర్థం కాలేదు పాప వాళ్ళకి. డ్యాన్స్ కూడా వేశారు. నేనైతే అవి షూట్ చేయలేదులేండి. మా పాప అయితే ఏడిపిస్తూ ఉందని చాలా వరకు తక్కువ తక్కువ షూట్ చేశాను. ఇంకా నెక్స్ట్ అయితే వాళ్ళ ఫ్యామిలీతో అందరు కలిసి దాండియా ఆడారు. ఇక వాళ్ళ అక్కలు, వాళ్ళ బావలు, వాళ్ళ మమ్మీ డాడీ, వాళ్ళ పెద్దమ్మ పెదనాన్న అందరు కలిసి దాండియా ఆడారు అనమాట. ఫంక్షన్ మొత్తం అయ్యేసరికి టూ టూ ఓ క్లాక్ అయిపోయిందండి. బాగా అలసిపోయాము మేమైతే. మేము ఇంకా ట్వెల్వ్కి బయలుదేరామన్నమాట విజయవాడ. మార్నింగ్ ఉదయాన్నే మోనికి స్కూల్ ఉంది, మా వారికి వర్క్ ఉందని చాలా బాగా లేట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి ఆయన మా ఆడపడుచు హస్బెండ్ అనమాట. స్పెట్స్ పెట్టుకున్నారు కదా, ఆయనే మెయిన్ అనమాట, పెళ్లి పెద్ద. ఆయన కూడా డ్యాన్స్ చేశారు.
ఆర్కెస్ట్రా పెట్టారు కదా, అందులో వచ్చిన చీర్ గర్ల్స్తో మా అన్నయ్య గారు డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి.
బాగా సరదా మనిషి అనమాట, బాగా పలకరిస్తారు. ఇంకా అలా అయితే ఫంక్షన్ కంటిన్యూ అవుతూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దండలు అయితే మార్చుకొని రింగ్స్ అయితే చేంజ్ చేసుకున్నారు. రింగ్స్ చేంజ్ చేసుకున్నది కూడా నేను మిస్ అయ్యానండి. ఇంకా ఆ టైంలో భోజనానికి వెళ్ళిపోయాను. అప్పటికే టెన్ అయిపోయింది. పాపనైతే ఎప్పుడు సెవెన్ థర్టీకి అయితే తినిపించేశాను. నేనైతే టెన్కి వెళ్ళి తిన్నాను అనమాట. ఇంకా లేట్ అవుతుంది, ఊరికి వెళ్ళాలి కదా అని. సో ఇదంతా వాళ్ళ ఫ్యామిలీ అనమాట. ఇంకా అందరూ ఒక్కొక్కరిగా వెళ్ళి ఫొటోస్ సెక్షన్ పెట్టుకున్నాము. అందరు చక్కగా ఫొటోస్ ఏ దిగిపోయాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా ఫ్యామిలీ అనమాట. వీళ్ళే మా ఆడపడుచులు, ఐదుగురు ఆడపడుచులు అనమాట. అందు వీడే మా పెద్ద ఆడపడుచు. వీళ్ళకి నేనంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే ఈ ప్రోగ్రామ్ ఒకటి పెట్టారు. ఇది బాగా ఎంజాయ్ చేసాం అనమాట. వీడియో వాయిస్ ఓవర్ కాకుండా సాంగ్స్ పెట్టుంటే చాలా బాగుంటుంది. బట్ మనకి కాపీ రైట్స్ వస్తాయి కదా ఫ్రెండ్స్ సాంగ్స్ పెడితే, అందుకే అన్నీ మ్యూట్లో పెట్టేశాను. ఇంక ఇక్కడైతే భోజనాలు అనమాట. బఫే సిస్టమ్ అయితే పెట్టారు. చాలా వెరైటీస్ పెట్టారు ఫ్రెండ్స్. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఫుడ్ కూడా చాలా బాగా కుదిరిందనమాట. నేనైతే ఇంకా ఆ టైం కొంచెమే తిన్నాను. చాలా ఫుల్గా రష్గా ఉన్నారు అప్పటికి కూడా. ఇంక తర్వాత జస్ట్ కొంచెం అన్నం తినేసి ఫ్రూట్ సలాడ్ అయితే తిన్నాను. ఫ్రూట్ సలాడ్ అయితే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఫ్రూట్ సలాడ్ కిళ్ళి అయితే రెండు తిన్నాను అనమాట. అన్నం కన్నా ఇవి బాగా ఇష్టపడి తింటాను. కిళ్ళి అయితే ఇలా పెళ్ళిలో పెట్టే కిళ్ళి అయితే చక్కగా తింటాను అనమాట. ఇంకా ఫుడ్ అయితే జస్ట్ ఇంకా కొంచెం కూడా తినలేదు, మీకు చూపించినంత కూడా తినలేదు, కొంచెమే తిన్నాను.
ఓకే, ఇదేనండి టుడే వ్లాగ్. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్, ఉంటాను.